తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసన్ రెడ్డి, టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డిలు విచ్చేశారు. ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ పదకొండు ఏళ్ల మోడీ నాయకత్వంలో భారత్ విజయవంతంగా ముందుకు సాగుతుందన్నారు. జూన్ తొమ్మిదికి బీజేపీ పార్టీ దేశంలో వరుసగా పదకొండు ఏళ్లు మోడీ నాయకత్వంలో ప్రపంచ దేశాల కల్లా భారతదేశం ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని అన్నారు. టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ అమరావతి రాజధానికి ప్రధాని నరేంద్ర మోడీ యాభై ఆరు వేల కోట్ల రూపాయలు మంజూరు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు దామా గురుప్రసాద్, మండల అధ్యక్షులు పాల కృష్ణమూర్తి, బాలాయపల్లి అధ్యక్షులు నీలకంఠ మురళి, నాగేశ్వరరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ నెల తొమ్మిదో తారీఖుకి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా అఖిల భారతీయ జనతా పార్టీ, రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ అనేక కార్యక్రమాలు మనకి ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగా ఈ మధ్యకాలంలో మనం గ్రామాల్లో చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, మండలాల్లో ప్రెస్ మీట్లు కావచ్చు, అక్కడక్కడ వికసిత భారత్ సంకల్ప సభ కార్యక్రమాలు మనం పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే మీకు అందరికీ బాగా తెలుసు, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో దేశాన్ని శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. మనలో కూడా ఎంతో మంది లబ్ధిదారులు ఉన్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. తెలుగుదేశం బీజేపీ కేంద్రంలో ఉన్నప్పుడు కొన్ని స్కీమ్స్ మనం ఇంప్లిమెంట్ అయ్యాయి. వాటిల్లో ఆంధ్రప్రదేశ్లో వెంకటగిరి నియోజకవర్గంలో కొన్ని స్కీమ్స్ మనం చాలా బాగా ఇంప్లిమెంట్ చేశాం. ఉదాహరణకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద వెంకటగిరి రెండు వేల పదహారు మే నెల ఒకటో తారీఖు ప్రారంభమైతే ప్రారంభించినప్పుడు ఇప్పటి వరకు దాదాపు వెంకటగిరి నియోజకవర్గంలో పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై గ్యాస్ కనెక్షన్ ఇప్పించిన ఘనత భారతీయ జనతా పార్టీ నాయకులు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను సగర్వంగా మీకు తెలియజేస్తున్నాను సోదరి సోదరులారా. అంతేకాదు, పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం గుండా అందరికీ మన బ్యాంకుల్లో మాట్లాడే లోన్ ఇప్పించేటువంటి కార్యక్రమం కావచ్చు, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కార్యక్రమంలో కూడా కావచ్చు, అనేకమైనటువంటి బ్యాంకర్స్తో మనం మాట్లాడి చాలా మంది మన దగ్గర లబ్ధి పొందుతా ఉన్నారు. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ మనం ప్రతిష్టంగా పనిచేయడం వల్లనే ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్స్ కనీసం నైంటీ పర్సెంట్ కూడా తెలియదు.
వాళ్ళు ఎక్కడా చెప్పే పరిస్థితిలో లేరు. మనం ఈ స్కీమ్స్ అన్నింటినీ గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం మనకుంది. మనం కూడా నేను గతంలో వన్ ఇయర్ బ్యాక్ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గారిని పదకొండు ఇప్పుడు తొమ్మిదవ సంవత్సరం పూర్తయిన సందర్భంగా నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ సమయంలో చాలా గ్రామాలు మేము పర్యటన చేశాం, చాలా నియోజకవర్గాలు తిరిగాము. తర్వాత ఆత్మకూరు బై ఎలక్షన్ రావడంతో కొంత మేము అటు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా ఉన్నటువంటి వారు, ఇన్ఛార్జి ఉన్నటువంటి వారు చాలా పకడ్బందీగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీ పని మనం మన పని మనం చేసుకుంటూ కొంత టైము పార్టీ కోసం కేటాయించి ఈ యొక్క కార్యక్రమం పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే చాలా మండలాల్లో మీకు అందరికీ ప్లాంటేషన్ చెట్లు ఇప్పించడం జరిగింది. ఈ మధ్య కాలంలో బాల మన సైదాపురం మండలం సరస్వతమ్మ దాదాపు మూడు వేల ప్లాంట్లని తీసుకెళ్లి సైదాపురం మండలంలో పలు గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా నాటే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అవన్నీ కూడా మనం పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా టెక్కలి మండలం కూడా తీసుకెళ్లారు. అదేవిధంగా బాలాయపల్లి, రాపూర్ మండలాలు కూడా నిన్న మొన్న తీసుకొచ్చారు. ఇంకా కొన్ని మండలాల్లో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మన లక్ష్యం ఒకటే, కనీసం ఈ రెండు నెలల కాలంలో అంటే జూన్ తొమ్మిదవ తారీఖు నుంచి ఆగస్టు తొమ్మిదవ తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సమయంలో కనీసం పదివేల చెట్ల నుంచి పదిహేను వేల చెట్లని మన వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, మనము అన్ని కాలనీలో కూడా నాటాలనే సంకల్పంతో ఈ పని మనం చేస్తున్నాం.
మాతాకి బీజేపీ. సభాధ్యక్షులు మిత్రులు ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అలాగే తిరుపతి జిల్లా అధ్యక్షులు మిత్రులు సామంచి శ్రీనివాస్ గారికి, శశాంతి గారికి, వేదికలు అలంకరించినటువంటి బీజేపీ నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త బంధువులందరికీ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు పరిపాలన పూర్తి చేసుకొని అవినీతి రహిత పరిపాలనని అందిస్తూ అభివృద్ధి అజెండాగా వారికి ఒకటే ఆకాంక్ష, డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్. ఈరోజు ఇంతకుముందు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు చెప్పారు, భారతదేశం మన చిన్నప్పుడు చదువుకున్న రోజుల్లో అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా పరిగణించారు. ఈ నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించే నాటికి భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఎక్కడో ఉంది. ఈరోజు మీరు కానీ గమనించినట్లయితే అమెరికా, చైనా, జర్మనీని దాటి ఈరోజు నాలుగో స్థానంలో భారత భారతదేశ ఆర్థిక వ్యవస్థ నిలిపినటువంటి ఒక మహోన్నత నాయకుడు నరేంద్ర మోడీ గారు. దీనికన్నిటికీ కారణం స్వదేశంలో ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించుకొని భారతదేశంలో ఉన్నటువంటి యువత సామర్థ్యాన్ని గుర్తించి మేక్ ఇన్ ఇండియా పేరుతో, మిత్రులారా, గతంలో మొత్తం అన్ని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఈ మధ్య మీరు కానీ గమనించినట్టయితే ఆపరేషన్ సింధూర్ లో వాడినటువంటి మిసైల్స్ అన్ని మన భారతదేశంలో మన సైంటిస్టులు రూపొందించినటువంటి ఆకాష్ గాని, త్రిశూల్ గాని, బ్రహ్మోస్ గాని పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తీవ్రవాద స్థావరాల్ని ఇరవై మూడు నిమిషాల్లో మట్టు పెట్టి తిరిగి మన దేశానికి వచ్చినటువంటి సామర్థ్యం కలిగినటువంటి మిసైల్స్ ని రూపొందించినటువంటి వ్యక్తుల వెనకాల ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ రోజు భారతదేశంతో ఎవరన్నా పెట్టుకోవాలంటే కూడా భయపడుతున్నారు. మీ అందరికీ తెలుసు, చాలా మందికి అనుమానాలు ఉన్నాయి, ఎందుకు యుద్ధం ఆపేశారని. మనం చేసింది యుద్ధం కాదు పాకిస్తాన్తో, కేవలం అక్కడ ఉన్నటువంటి తీవ్రవాద స్థావరాలను మాత్రం ధ్వంసం చేసాం. మనమే కానీ యుద్ధం చేస్తే రెండు నిమిషాల్లో పాకిస్తాన్ చిత్రపటం ప్రపంచ చిత్రపటం లేకుండా చేయగల సత్తా భారత సైనికులకు ఉంది, భారత జవాన్లకు ఉంది మిత్రులారా. అలాంటి సామర్థ్యం ఈ పద్నాలుగు పదకొండు సంవత్సరాల్లో భారతదేశాన్ని అన్ని రంగాల్లో air connectivity, rural connectivity, road connectivity, port connectivity, అన్ని కనెక్టివిటీని అనుసంధానం చేస్తూ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ఏ ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు మానస పుత్రిక, రోడ్లు బాగుంటేనే దేశం బాగుంటుంది, రోడ్లు అభివృద్ధి చెందితేనే వాణిజ్య వ్యాపారాలు సులువుగా జరుగుతాయని చెప్పి ఒక ఆలోచనతో వారు సంకల్పించినటువంటి ఆ మహాయజ్ఞాన్ని నేడు నరేంద్ర మోడీ గారు, నితిన్ గడ్కరీ గారు దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఇంతకుముందే ప్రశాంతి గారు అడిగారు, అమ్మ నేను నెల్లూరులో బయలుదేరుతున్నా, ఎంతసేపు అవుతుంది అన్న, ఒకటిన్నర గంట పడుతుంది అన్నారు. సరే కొద్దిగా భోజనం చేసి కళ్ళు మూసుకొని పడుకుంటే గంట పది నిమిషాల్లో వెంకటగిరిలో ఉన్నా. అది భారతీయ జనతా పార్టీ మనం వచ్చిన తర్వాత రోడ్లలో ఉన్నటువంటి మార్పు మిత్రులారా. గతంలో తిరుపతి నుంచి నాయుడుపేటకి పోవాలంటే మూడు గంటలు పట్టేది. ఇప్పుడు తిరుపతి నుంచి నాయుడుపేటకి నలభై నిమిషాల్లో పోతున్నాం, నలభై నిమిషాల్లో పోతున్నాం. ఈరోజు మీరు అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేసిందని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణంలో కేంద్ర ప్రభుత్వ పాత్ర తొంభై శాతం ఉంది మిత్రులారా. తొంభై శాతం అమరావతి నిర్మాణంలో కానీ, పోలవరం విషయంలో కానీ, అలాగే రోడ్ల విషయంలో కానీ, ఈ మధ్యనే నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చిన సందర్భంలో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలకి అభివృద్ధి పనులకి వారు ఆ రోజు అక్కడ శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అలాగే అందరూ అంటున్నారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత దాన్ని మూసేసుకున్నారని. కానీ భారతీయ జనతా పార్టీ మొన్ననే నరేంద్ర మోడీ గారు విశాఖ ఉక్కు పునర్నిర్మాణానికి దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి విశాఖ ఉక్కు ఉక్కుని సజీవంగా పెట్టినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మిత్రులారా. అలాగే అమరావతి నిర్మాణం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వంలోనే ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువగా ఎక్కువగా ఆర్థిక వ్యయం చేసినటువంటి ఎన్డీఏ కూటమి దాదాపు ప్రత్యేకంగా ముప్పై వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్ల ఆర్థిక సాయం ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందించింది. ఇదేదో భానుప్రకాష్ చెప్పిందో సామర్థ్య శ్రీనివాస్ చెప్పే లెక్కలు కాదు, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ ఇచ్చేటువంటి లెక్కలు. మీరు చెప్పొచ్చు, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కి అన్ని అన్ని విధాల అపన్న హస్తం అందించింది, అన్ని రంగాల్లో దీన్ని ముందుకు తీసుకుపోతామని. అమరావతికి ఇరవై రెండు వేల కోట్ల బాండ్స్ రూపంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వరల్డ్ బ్యాంక్ ద్వారా పదహైదు వేల కోట్లు, హడ్కో రుణాల ద్వారా పన్నెండు వేల కోట్లు, జర్మనీ బ్యాంకు ద్వారా దాదాపు ఐదు వేల కోట్లు, ఈ మొత్తం కలిపితే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు అమరావతి పునర్నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. అంతేకాకుండా పారిశ్రామిక అభివృద్ధి కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో అనేక ఇండస్ట్రియల్ కారిడార్ని కేంద్ర ప్రభుత్వం అనుమతించడం జరిగింది. తద్వారా మనం కానీ పారిశ్రామిక అభివృద్ధి కానీ జరిగితే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపరిచే అవకాశం ఉంది. మిత్రులారా, మీరందరూ అనుకుంటున్నారు ఏమి వచ్చి ఒక సంవత్సరం అయినా సరే ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి విషయాలు ఇంకా ఎన్డీఏ కూటమి మనం ముందుకు తీసుకోబోవట్లేదు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం మనకి ఏడాది పట్టింది పట్టాల మీద వచ్చేదానికి, ఇంకా వేగంగా ముందుకు పోతుంది. ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి అన్ని హామీల్ని నెరవేరుస్తూ ప్రజలు మనకి ఇచ్చినటువంటి మ్యాండేట్ నూట అరవై నాలుగు స్థానాలు, నూట అరవై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ కూటమికి వారు ఇవ్వడం జరిగింది. ఈ కూటమికి ఇచ్చినటువంటి ఈ విజయాన్ని ప్రజల ఆకాంక్షకి అనుగుణంగా మనం పనిచేస్తూ ప్రజల ఇష్టాలు ప్రజల కష్టాలు తెలుసుకొని ముందుకు పోతాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక విభిన్నమైనటువంటి పార్టీ, కుటుంబ పార్టీలు కాకుండా జవసత్వాలతో నడిచే ఏకైక పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. దానికి ఉదాహరణ దాదాపు పది రోజుల ముందు రాజ్యసభ సభ్యుడి ఎన్నిక జరుగుతుంది. మిగతా పార్టీలో అయితే మిత్రుల రాజ్యసభ ఎన్నిక ఏ విధంగా జరుగుతుంది తెలుసా? దాదాపు నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు ఇస్తే రాజ్యసభ సభ్యుడు ఇస్తారు. మన భీమవరంలో ఉన్నటువంటి పాకా సత్యనారాయణ గారికి రాత్రి ఫోన్ వచ్చింది, మీరు మీ ప్రొఫైల్ అన్ని రెడీ చేసుకోండి, మీరు తొందరలో రాజ్యసభ సభ్యుడిగా నామినేషన్ వేయబోతున్నారని చెప్పి. ఒక్క పైసా ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీలో కష్టపడ్డ కార్యకర్తకి ఈ రోజు రాజ్యసభ స్థానం ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే శ్రీనివాస వర్మ గారు మనందరికీ తెలుసు, కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి, ఉక్కు శాఖ సహాయ మంత్రి. సత్యకుమార్ గారు గతంలో మన మధ్యనే ఉండి మనతో పాటు తిరిగినటువంటి వ్యక్తి ఈరోజు కేంద్ర రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఒక పక్క శ్రీనివాస వర్మ గారు, ఒక పక్క సత్యకుమార్ గారు, మొన్న పాకా సత్యనారాయణ గారు, అందరూ ఎస్సులు. ఎస్సులకన్నిటికీ మంచి భవిష్యత్తు ఉంది. తొందరలోనే సామంతి శ్రీనివాస్ కూడా ఎస్లోనే వస్తారు కాబట్టి వారు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తాం. ఎస్ఎస్ఆర్ నాయుడు కూడా ఎస్లోనే వస్తారు అనమాట. కాబట్టి భారతీయ జనతా పార్టీలో వారసత్వం కాకుండా జవసత్వాలు. నేను రాష్ట్రంలో ఏదైనా రెండు ప్రాంతాల్లో మండల స్థాయిలో మూడు వందల పైచీలకు కార్యకర్త సమావేశాలు నిర్వహించాలని చెప్తే తిరుపతిలో ఒకటి నిర్వహించాం. రెండోది ఎక్కడంటే చెప్పి శ్రీనివాస్ మా జిల్లా అధ్యక్షులతో మాట్లాడితే ఎస్ఎస్ఆర్ నాయుడు గారు పెట్టగలుగుతారు, ఒకసారి వారితో మాట్లాడండి అన్నారు. ఫోన్ చేసిన వెంటనే మిగతా వాళ్ళు కూడా అన్న అటు ఇటు అంటారు, నేను పెడతాను ఇమీడియట్ గా అని చెప్పి పదో తేదీ డేట్ ఇచ్చారు. కానీ ఆ మండల అధ్యక్షుడికి అనారోగ్య కారణంతో ఈ రోజు దాన్ని పోస్ట్ పోన్ చేసి విజయవంతంగా వెంకటగిరిలో ఈ సమావేశం నిర్వహించినటువంటి ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి రాష్ట్ర పార్టీ నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.